నువ్వొక్కడవే మిగిలావు.
బాబు, నన్నేం చేయొద్దు, నా కొడుకు నేను చేయొద్దు. నిజం చెప్పాలంటే నాకే పాపం తెలియదు.
అవును, నీకే పాపం తెలీదు. అడ్డదారిలో తుపాకులు అమ్మించడం, అడ్రస్ చెప్పిన వాళ్ళ కాళ్ళు తీయించడం, బాంబులు పెట్టి మనుషులను చంపేయటం లాంటి చిన్న చిన్న తప్పులు తప్ప నీకేమీ తెలీదా?
అవన్నీ తప్పులే, నేను ఒప్పుకుంటాను. కానీ నీ మేనగోడలు మాత్రం నేను చంపలేదు.
చూసావు, చంపుతున్నప్పుడు చూసావు. 6 ఏళ్ల పసిపిల్ల బుల్లెట్ తగిలి పావురంలా గిలగలా కొట్టుకుంటుంటే టీవీ సీరియల్ చూసినట్టుగా చూసావు, అవునా? చంపడం అంత తేలికరా నీ సారికి? చావటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తారా వాడికి? చెప్పరా, చెప్పు, వాడెక్కడా?
నిజంగా నాకే పాపం తెలియదు, నన్ను వదిలే ప్లీజ్, వదిలే వదిలే ప్లీజ్.
వాడు అడ్రస్ చెప్పు, వదిలేస్తాను.
నాకు తెలీదు, దేవుడి మీద ఒట్టు.
చెప్తావా చాస్తావా?
చదువుతాను చదువుతాను. టేబుల్ మీద డైరీలో అడ్రస్ ఉంది. కావాల్సింది చెబితే వదిలేస్తానన్నావుగా.
నేను మాట తప్పను రాంకోటి, వదిలేస్తున్నాను. అమ్మా,
నేనే రమ్మన్నానన్నయ్య. నువ్వు 2 రోజుల నుంచి రాకపోయేసరికి నాకే కంగారు అనిపించి రమ్మన్నానన్నయ్య.
వదిలేమ్మా.
ఎందుకురా ఇదంతా? వాళ్ళు మన పిల్లని చంపారని నువ్వు వాళ్ళని చంపి ఇంకో నేరం చెయ్యాలా?
నేరం చేయటం లేదు, న్యాయం చేస్తున్నాను.
ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బావా? నా మాట విని మన ఊరు వెళ్ళిపోదాంరా. ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా?
ఒక్కసారి ఆలోచించరా, వాళ్ళు చేసిన తప్పే, మనకు జరిగింది అన్యాయమే. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎదిరించి నీకేమైనా అయితే?
వీళ్ళందరూ కాదు, దాని అమ్మవు నువ్వు. నువ్వు చెప్పు. అది చనిపోయిందనుకున్నప్పుడు బాధ అనిపించుండొచ్చు, కానీ చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు? నువ్వు వద్దంటే చెప్పు, వదిలేస్తాను. అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం. వదిలేనా?
అది కాదు సత్యం.
దాన్ని ఈ చేతులతో పెంచాను, ఈ చేతులతో పెంచాను. వదలను, వాడిని వదలను.
అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్?
100%.
Thank you sir.
మంచిది, కూర్చోండి.
ఎక్కడికండి ఆయన?
చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా అరేంజ్ చేశాను.
ఓహో, చార్లీ చాప్లిన్ చచ్చిపోయి చాలా కాలం అయింది కదా సార్.
నిజమా? ఈ మొక్కడికి చెప్పకాయ బాబు, ఆల్రెడీ 50,000 తీసుకుని వాడేశాను.
అన్నయ్య రా అన్నయ్య.
ఈయనెవరు?
సత్యనారాయణమూర్తి గారిని మా ఊర్లో బాగా డబ్బున్న ఆయన.
చదువుకున్న ఆయన,
అమెరికాలో ఈయనకు తెలిసిన
కావలసిన వాళ్ళు ఉంటే ఏ ఆవకాయో అప్పడాలో పంపించాలి, అంతే కదా?
కాదండి, ఈయన గారినే పంపించాలి.
పంపించేద్దాం.
అయితే పంపించేయండి, ఆయన పంపించేస్తాడరా. వెళ్ళిపోదు పద.
డబ్బు డబ్బు డబ్బు
ఎంత ఖర్చు అవుద్ది?
ఎంతంటే మ్యాక్సిమం 50,000, 60 లక్ష అయితే వెళ్ళిపోవచ్చు.
50,000, ఇంకో 10, సర్లే.
ఇంతకీ ఎప్పుడు వెడదాం అనుకుంటున్నారు?
మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు?
టికెట్ ఈజీగానే దొరుకుతుంది, కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
మీరేమనుకున్నట్టు ఒక మాట అడగచ్చా?
ఏం పర్లేదు, అడగండి.
వీసా అంటే ఏంటండి? మీకు తెలియదా? ఈయనకి తెలియదంట్రా, ఇంకెందుకు?
తీసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్, దాన్నే వీసా అంటారు.
అది
పాస్పోర్ట్ ఉందా?
వెళ్ళి దిగొస్తాను.
అదా
పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు, ఈ బుక్ ఉందే.
పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్?
అప్లై చేయాలి. లేకపోతే నాకు 10,000 సప్లై చేసినా పర్లేదు, 1 వీక్లో అరేంజ్ చేస్తా.
ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి?
ఇంజనీరింగ్ MBBS చేయాలి.
ఎరా, ఇప్పుడు మనం MBBS చేసేయగలమంటావా?
అన్నా నువ్వు తలుచుకుంటే వారం రోజుల్లో చేసేస్తావు చెప్పి.
ఇప్పుడు మాస్టరు, నేను MBBS చేసేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి MBBS చదువుతావా? ఏం వేళాకోళంగా ఉందే?
పోనీ ఎవరిదైనా వీసా దుబ్బాయించండి.
బొక్కలో దోస్తారు. వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అమెరికాకి వెళ్ళిపోవాలి. నా వల్ల కాదయ్యా, నేను పంపించలేను.
ఈ నెల కాదంట్రా, వెళ్ళిపోదాం పద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకా నన్ను ఆలోచించుకోనివరా.
తొందర చించండి.
నీకు పెళ్ళయిందా? ఒకే ఒక్క దారి ఉంది, విన్నని తిట్టకూడదు మరి.
ఏంటది?
తిట్టలే, నేను గ్యారంటీ. చెప్పండి.
గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది.
నా దగ్గర పింక్ కార్డు ఉంది sir.
Pink white ration card కాదయ్యా.
మరి
అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు. దాని పేరే గ్రీన్ కార్డ్. ఆ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికాకి వెళ్ళిపోవచ్చు.
రేషన్ కార్డు ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎక్కడైనా వెతుకుతాం సార్.
వెతకాలి మరి.
మీకేమైనా పిచ్చ కింద? ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా? పెళ్లి too big to play with.
అయినా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను. అరే, కాసేపు ఈ సూట్ కేసు పట్టుకుంటారా అన్నంత ఈజీగా ఓ వారం రోజులు నా పెళ్ళంగా ఉంటారా అని అడిగేస్తారా? రెడిక్యులస్. చావు పెళ్లి ఇలాంటి వాటి మీద జోకులేయడానికి ట్రై చేయకండి. నేను కోపడుతుంటే మీకు నవ్వొస్తుందా?
జాలేస్తుంది. కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన వాడిని కన్వీనియంట్ గా మర్చిపోతారు. రిజిస్ట్రార్ ఆఫీస్కి వచ్చి చిన్న సంతకం పెట్టండి అంటే ఓ నా మీద అరిచేస్తున్నారు. వాడిని కోప్పడ్డానికి మీకు భయం, మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్చేస్తారు అని వణుకు. వద్దండి, మీరు నాకే సహాయం చేయక్కర్లేదు. ఇలాగే హ్యాపీగా బతికేయండి. ఆటో వాడు చిల్లర ఇవ్వలేదనో, సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగ్గా లేదనో, ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోశిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్లో పెద్ద పెద్ద వ్యాసాలు రాసేసుకోండి. మీ భయం బయట వాళ్ళకి కనపడివ్వకుండా చదువు అనే ముసుగేసుకుని మరీ బతికేయండి. వాడి సంగతి నేను చూసుకుంటాను. అమెరికాలో కాదు, అడవిలో దాక్కున లాక్కొచ్చి చంపేస్తాను. నాకు మీలా నాన్నను చంపేసినా మర్చిపోయి బతికేంత సంస్కారం లేదు, సహనం అంతకంటే లేదు.
అంటే వాడు తప్పు చేశాడని మనం కూడా తప్పు చేస్తామా?
దేవుడైన రాముడు కూడా వాళ్ళని చెట్టు వెనక నుంచి చంపాడు. ముందు నుంచి చంపడం చేతకాక కాదు, చంపడం కుదరక. ఒక్కోసారి మంచితనం కూడా చేతకానితనం అనిపించుకుంటుంది. అలాంటప్పుడే చెడ్డదారిలో వెళ్ళైనా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్న పని కూడా అదే.
ఏమైనా సరే.
మీకు నమస్కారం, ఇంకొదిలేయండి.
నీ గురించి అందమైన ఇద్దరు అబ్బాయిలు చూశానమ్మా.
డాడీ,
జోక్ చేశాను.
అమ్మాయి గారు, అమ్మాయి గారు.
టైం ఎంతైంది?
పదైందమ్మా.
నేను స్నానానికి వెళ్తాను, కొంచెం కాఫీ పెట్టు.
అటగేనమ్మా.